హలో అండి, నేను మీ సబితా రాజును. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు అయితే నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ హ్యాపీనెస్కి అయితే కారణం మీరే. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు నన్ను సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంత హ్యాపీగా ఉన్నాను. ఏదైనా మీతో షేర్ చేసుకోకుండా ఉండలేను. ఈ త్రీ ఫోర్ ఇయర్స్ నుండి అయితే నేనైతే సక్సెస్ అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. నేను వచ్చిన సక్సెస్ ఏదైనా సరే మీతో షేర్ చేసుకుంటాను. బాధ వచ్చినా, కష్టం వచ్చినా, ఏదొచ్చినా నేనైతే ఇలా వీడియో రూపంలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కూడా ఇది మీకు షేర్ చేసుకోవాలని, మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. చూసేసేద్దామా? ఏదో ఎందుకు తొందర అని అనుకుంటున్నారా? చూడండి, google adsense నుండి అయితే మనకు Pin అయితే వచ్చేసేసింది. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks. నన్ను అయితే దీనికి రావడం, ఈ పిన్ను రావడానికి కారణం మీరే. దీని అయితే మీ ముందలైతే అన్బాక్సింగ్ చేయాలి. ఏ సంతోషం వచ్చినా మీతో షేర్ చేసుకుంటా, బాధ వచ్చినా కాబట్టి అన్బాక్సింగ్ కూడా మీ ముందల చేయాలని కోరికతో వీడియో అయితే తీస్తున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేశాను, యూట్యూబ్ గురించి ఏంటి, ఎవరు నా ఎవరి వల్ల నేను స్టార్ట్ చేశాను, ఇవన్నీ కూడా ఫుల్ వీడియోలో చూసేసాం. Welcome to our channel, welcome to our channel. ఇంకా నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి అయితే త్రీ ఫోర్ ఇయర్స్ అవుతే అవుతుంది నేను స్టార్ట్ చేసి అయితే. మొత్తం మీద అయితే ఈ రోజుకైతే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఏదో మనీ కోసం అయితే యూట్యూబ్ అయితే అస్సలు స్టార్ట్ చేయలేదు. నాకు యూట్యూబ్ అంటే ఏంటో కూడా నాకు తెలియదు. యూట్యూబ్ అంటే ఏంటో నాకు తెలియదు. వీడియోస్ కూడా నేను అసలు యూట్యూబ్లో చూసేదాన్ని కాదు. ఇంకా లాక్డౌన్ తర్వాత అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడైతే నేను విహారీ గారి వీడియోస్ అయితే చూస్తూ ఉన్నాను. అనుకోకుండా అయితే ఒకటి గోస్ట్ వీడియో చూసాను. గోస్ట్ వీడియో చూడడం వల్ల, తన వీడియోలు చూడడం వల్ల, ఇంకా తన వీడియోలు ఇలా రావడం వల్ల వాళ్ళవి చూస్తూ అడ్వెంచర్ వీడియోస్ కూడా తను కూడా అప్పుడప్పుడే స్టార్ట్ చేశారు యూట్యూబ్. విహారీ, ఒంటరి విహారీ చాలా మందికి తెలిసే ఉంటది. ఇంకా వాళ్ళ వీడియోలు చూసినప్పుడు నేను ఎందుకు స్టార్ట్ చేయకూడదు, మళ్ళీ ఆదిరెడ్డి బిగ్ బాస్ వాళ్ళు కూడా అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో అప్పుడు అంత ఫేమస్ ఏం కాదు, కొంచెం మామూలుగా ఉంటే వాళ్ళవి రీతురాయలు అవన్నీ చూ వాళ్ళ అందరి చూస్తూ ఉంటే చూస్తున్నప్పుడు నేను కూడా స్టార్ట్ చేయాలి, ఈ మనీ వస్తుంది ఇవన్నీ అయితే నాకైతే తెలియదు. వాళ్ళని చూసి అయితే నేను ఇంకా ఛానల్ స్టార్ట్ చేశాను, పెట్టాను. అదేం పేరు పెట్టాలో అవి కూడా నాకు తెలియదు. ఇంకా వాళ్ళు పెట్టిన తర్వాత ఏమైంది, ఇంకా నేను వీడియోలు ఎలా తీయాలి ఏంది అనేది నాకు అర్థం కాకుండా వేరేదేదో ఒక వీడియో పెట్టాను. వేరే వేరే వాళ్ళ వీడియో పెడితే అలా పెట్టకూడదని కూడా నాకు తెలియదు. తర్వాత మెల్లమెల్లగా వాళ్ళ వీడియోస్ చూస్తూ చూస్తూ ఉన్నప్పుడు నా నేను అనుకున్నది ఏ దాని మీద తీయాలి, ఏ కంటెంట్ మీద తీయాలి అనేది కూడా నాకు తెలియదు అనమాట. వీడియో ఎలా తీయాలి అనేది కూడా. ఇంకా నాకు మా సిస్టర్ ఉండే, నేను వీడియోస్ తీస్తున్నప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత ఏమైంది, మా సిస్టర్ నాకు వీడియో తీయాలంటే ఏదైనా మా సిస్టర్, ఇంకా నేను మా హస్బెండ్ కూడా అప్పుడైతే చెప్పలేదన్నమాట, నేను ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి చేస్తాను అని. నేను పర్మిషన్ కూడా ఏమీ అడగలేదు ఫస్ట్ అయితే. అడగక ముందు ఇంకా ఏమైంది, ఇక నేను ఏం కంటెంట్తో తీయాలనేది నాకు ముందు క్లారిటీ లేదు. ఇంకా మా చెల్లెకి నేను రీతు రాయల్ వాళ్ళ ఆమె చూస్తుంటే గీతు వాళ్ళ వాళ్ళవి చూసినప్పుడు ఏమైంది, మోటివేషనల్గా చేద్దామని మోటివేషనల్ స్టార్ట్ చేశాను. ఇంకా తను నేను ఎన్ని టేకులు తీసుకునేదాన్ని అంటే నాకే తెలియలేదు. నవ్వుకుంటూ కెమెరాకు కళ్ళు మూసుకుంటూ అలా ఇలా అయితే మా అప్పుడు మా చెల్లెని నన్ను భరించి ఎన్నో వీడియోస్ తీస్తూ ఉండే. అలా మోటివేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఏమనుకుంటుండ్రి ఫ్యామిలీ మెంబర్స్, ఇంకా వేరే వాళ్ళు ఏమనుకుంటారు మా కోసమే తీసిందేమో మా మాదే అని అలా అంటుర్రని అది కూడా ఓకే వద్దు అని మధ్యలో మానేశాను మోటివేషనల్ వీడియోస్ అయితే. ఇంకా తర్వాత కుకింగ్ అంటే కుకింగ్ వీడియోస్ అయితే అందరూ తీస్తూ ఉన్నారు, ఎవరు చూస్తారు నా కుకింగ్ వీడియోస్, అది కూడా పోలేదు. అలా అన్ని పోకుండా నాకు ఈ ఛానల్ బ్యానర్ పెట్టడము ఇవన్నీ ఏవి తెలియదు నాకు. ఇంకా తను మా నా వీడియోస్ అన్ని కూడా మా సిస్టరే తనే భరించి నేను ఎన్ని టేకులు తీసుకున్నా కానీ తనే తీసేదనమాట. ఇంకా తర్వాత మా హస్బెండ్కి చెప్పాను, తను నేను ఇలా వీడియోస్ చేస్తున్నప్పుడు అన్నప్పుడు తనైతే సపోర్ట్ చేశాడు, వద్దు ఇది ఎందుకు అని అయితే ఏ రోజు కూడా అనలేడు అనమాట. అప్పుడు తనకంటే యూట్యూబ్ తనకు కూడా అంత తెలియదు తెలియ తెలియదు కానీ ఇక మీ ఫేస్ చూపియొద్దు అలా అయితే ఎప్పుడు కూడా అనలేదు. నా డైరెక్ట్ నా ఫేస్ తోటే వీడియోలు అయితే స్టార్ట్ చేశాను నేను. డైరెక్ట్ నా ఫేస్ తోటే నేనైతే వీడియోలు స్టార్ట్ చేశాను. అప్పుడు మా హస్బెండ్ ఏమన్నారు, నాకైతే చెయ్యు మంచిగానే ఉంటదని తనైతే సపోర్ట్ చేశారు. తన సపోర్ట్ ఉండడం వల్లనే నేను ఇక్కడికైతే వచ్చాను. ఏ రోజు కూడా నువ్వు వాళ్ళు వేరే వాళ్ళు ఇది అన్నారు అది అన్నారు నువ్వు చెయ్యకు అని అయితే ఏ రోజు కూడా చెప్పలేదు. నన్ను ఎంకరేజ్ చేసుకుంటూనే వచ్చాడు. నేను కూడా తను కూడా అప్పుడప్పుడు వీడియోలు తీస్తుంటారు మా పిల్లలు కానీ. మళ్ళీ మా నేను మధ్యలో వదిలేద్దాంలే ఇంకా ఎందుకు వాళ్ళు వీళ్ళు ఇది అంటున్నారు అట్లా అంటున్నారు, ఇది అవసరమా పెళ్ళైన అమ్మాయికి అది ఇది అని చాలా మంది అన్నారు. కానీ మా నాన్న కూడా ఏం చెప్పారంటే ఏదైనా చేస్తే దాన్ని మధ్యలో వదిలేయొద్దు అన్నదాన్ని అయితే నాకైతే ఎప్పుడో వేరే విషయాలలో అన్నాయి, ఆ మాటలు అయితే గుర్తున్నాయి. కొన్ని రోజులు వీడియోలు కూడా పెట్టలేదు, మానేశాను. మళ్ళీ తర్వాత ఎవరి కోసమో మనం వీడియో చేయకపోవడం ఎందుకని నేనైతే మొత్తం మీద అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఈ మానిటైజేషన్ ఇవన్నీ అయితే తెలియదు, మనీ వస్తుందని కూడా నాకు తెలియదు. అలా అలా చేస్తూ వేరే వాళ్ళ టెక్ ఛానల్ అన్ని సాయి సాయి కృష్ణ వాళ్ళ అందరి చూస్తూ ఉన్నాను. చూసి వాళ్ళ వల్ల నేను నేర్చుకున్నాను కొన్ని కొన్ని, ఇలా చేయాలి, వేరే వాళ్ళ వీడియోస్ పెట్టకూడదు అట్లా ఇట్లా నేర్చుకొని అయితే మొత్తం మీద అయితే ఇది అయిపోయింది. ఈ లెక్కలో ఉండి ఇంత హ్యాపీనెస్ కారణం నా ఫ్యామిలీ మెంబర్స్, తర్వాత మీరు కూడా నా ఫ్యామిలీ మెంబర్స్, మీ మా వాళ్ళు సపోర్ట్ చేసి మీరు కూడా సపోర్ట్ చేయడం వల్లనే నేనైతే ఈ సిచ్యువేషన్లో ఉన్నాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు ఎంత సాధించినట్టుగా అయితే అనిపిస్తుంది ఇప్పుడైతే. ఇంకా మొత్తం మీద అయితే నేనైతే ఇంకా thousand subscribers four thousand watch hours అంటే అమ్మో నాకు వస్తుందా నేను అలా కూడా కొంచెం భయపడి కొన్ని రోజులు ఆగిపోయాను. ఆగిపోయినప్పుడు మళ్ళీ నేను విహారీ గారి వాళ్ళతో చెప్పాను అనమాట. ఇలా చెప్తే వాళ్ళు ఏమన్నారు, చిన్న ఛానలే పెద్దగా అవుతుంది అని వాళ్ళు కొంచెం మోటివేషన్ సపోర్ట్ చేయడం వల్లనే మళ్ళీ స్టార్ట్ చేసి నేను మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. నాకైతే చాలా అంటే చాలా ఇంకా నేను మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా తక్కువే, దీనికి సపోర్ట్ అయితే మీరే, మీకు సపోర్ట్ లేనిదైతే నేనైతే ఈ దానికి రాకుంటే. నాకు లాస్ట్ ఇయర్ మానిటైజేషన్ అయిపోయింది. మానిటైజేషన్ అయిపోయినాక అరే మనీ వచ్చేస్తుందేమో, అప్పుడు మనీ వస్తుందేమో అట్లా ఇట్లా అని అనుకున్నాను. దానికి కూడా రీయూజ్డ్ కంటెంట్ అలాంటి ఏవి అడ్డు రాలేదు. నాకైతే తొందరగా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏమంటారు డన్, ఆల్మో అన్నీ ఒకటి ఓకే అయిపోయింది. మానిటైజేషన్ ఎలిజిబుల్ అని మెయిల్ అయితే వచ్చేసేసింది. ఇంకా తర్వాత కూడా కొన్ని మళ్ళీ మధ్యలో నేను అలాగే డౌన్ అయిపోతూ ఉన్నాను. వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే తీయలేదు. తీయకపోకుండా మధ్యలో ఆపేసినాక తర్వాత మా వాళ్ళు కూడా ఇంట్లో ఇంకా వాళ్ళు వీళ్ళు ఆపేయకు మళ్ళీ చెయ్యు బాగుంటది కదా, ఏదన్నా ఎప్పుడైనా సరే సక్సెస్ వస్తుందేమో అన్న వాళ్ళు మోటివేషన్ చెప్పడం వల్ల మళ్ళీ రీసెంట్గా ఒక ఫోర్ మంత్స్ నుండి అయితే నేనైతే కంటిన్యూగా వీడియోస్ పెట్టడం, మళ్ళీ వేరే వేరే డైలాగ్స్ కామెడీ అలా అన్నీ అయితే స్టార్ట్ చేశాను. అలా చేసినప్పుడు కూడా మా హస్బెండ్ నాకు చాలా సపోర్ట్ చేశారు, ఇలా చేయాలి అలా చేయాలని. ఇంకా రిలేషన్ వాళ్ళు అంటూ ఉంటారు కదా ఇలా చేస్తుంది అలా చే తనైతే అవన్నీ ఏవి పట్టించుకోవద్దు అని అయితే తనైతే నాకు చెప్పి ఫుల్ సపోర్ట్గా అయితే ఉన్నారు. ఇంకా మా మదర్ కూడా విషయానికి వస్తే తను కూడా తను పెద్ద నువ్వు యూట్యూబ్ ఛానల్ కన్ఫామ్గా సాధిస్తావు అనుకున్నదని తను కూడా చాలా మోటివేషన్ చెప్పింది. మొత్తం మీద అయితే మీతోటైతే అన్బాక్సింగ్ చేయాలని అయితే అనుకుంటున్నాను. బావ ఒకసారి నాకైతే నిజంగానే ఎమోషనల్ వస్తుంది. దీనికి కారణము మీరే. అంటే మనీ రాకున్నా పర్వాలేదు కానీ నాకైతే ఇంత సపోర్ట్ వచ్చింది, నేను సాధిస్తాను అని అయితే అస్సలు అనుకోలేదు. మనీ మ్యాటర్ అయితే కాదు, ఇది చాలా మందికి పెద్ద కాకుండా వచ్చు కానీ నాకైతే పెద్దనే. దీనికి సపోర్ట్ చేసినందుకు అందరికి కూడా నేను ఎప్పటి రుణపడి ఉంటాను. నా ఛానల్ని ఇలాగే ఎంకరేజ్ చేయండి ప్లీజ్. మీ ముందరైతే నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను. దీనికోసం కూడా Pin కోసం కూడా ఫస్ట్ టైం అయితే అడ్రస్ అయితే ఫస్ట్ టైం అయితే అడ్రస్ వేరేగా ఉండే, రాలేదు. ఇంకా పోస్ట్ మ్యాన్కి అయితే రోజు నేను దానికైతే టూ మంత్స్ వరకు వెంట తలిగి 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 టార్చర్ పెట్టాను. చూడండి చూడండి తను కూడా తను చాలా వస్తే మేడం తీసుకొచ్చి ఇస్తా, కన్ఫామ్ గా తీసుకొచ్చి ఇస్తా అంటానైతే తను కూడా చెప్పారు. ఇంకా అడ్రస్ తప్పు అడ్రస్ పెట్టాను. త్రీ టైమ్స్ చాయిస్ ఉంటుంది కదా మనకి పిన్ కోసం అయితే, నేనైతే తప్పు అడ్రస్ పెట్టాను. ఇంకా ఆ అడ్రస్ పెట్టినప్పుడు మేము వేరే అడ్రస్ లో ఉన్నాం, మేము ఇప్పుడు వేరే అడ్రస్ లో ఉన్నాం. ఇంకా అక్కడికైతే రాలేదు రాలేదు అన్నారు. సరే అని ఇంకా టూ మంత్స్ అయిపోయింది రాలేదు మళ్ళీ అని చెప్పి మళ్ళీ ఇంకొకసారి ఇక సెకండ్ టైం అప్లై చేశాను. సెకండ్ టైం అప్లై చేస్తే అప్పుడు కూడా వస్తుందా రాదా అనుకున్న లోపల ఫిఫ్టీన్ డేస్లలో అయితే వచ్చింది. మొత్తం మీద నేను ఇక మొత్తం మీద అయితే ఫెస్టివల్ రోజు అయితే మాకైతే అప్పుడే తను మెసేజ్ చేశాడు, మేడం Pin వచ్చింది అంటాని. ఇంకా నేనైతే చాలా ఆనందానికి అయితే అవధులు లేదు. చూసేద్దామా, ఇదైతే ఎమోషనల్ కాదు ఆనందం అనిపించింది అనమాట నా నాకు. ఏది వచ్చినా నాకు బాధ అనిపించినా కానీ మీతో వీడియోలలో నేను షేర్ చేసుకుంటాను. మా ఇంట్లో ఏ బాధ వచ్చినా ఏది వచ్చినా మీకు చెప్తూ ఉంటాను అనమాట వీడియోల రూపంలో. ఇప్పుడు ఇంత హ్యాపీనెస్ కూడా మీతో షేర్ చేసుకోకుండా ఉండగలుగుతానా నేను చెప్పండి. నాకైతే ఇలా ఇయర్ లాస్ట్లో అయితే ఇదైతే వచ్చేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను ఏదో సాధించిన ఫీలింగ్ అయితే వస్తుంది. మొత్తం మీద నా లక్కీ నంబరే వచ్చింది.
అంటే నైన్ నా లక్కీ నంబరు, స్టార్టింగ్లో అదే ఉంది.
కంగ్రాచులేషన్.
మొత్తం మీద అయితే నాకైతే Pin అయితే వచ్చేసేసింది చూడండి. ఇంత సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా thanks. దీనికోసం త్రీ మంత్స్ నుండి వస్తుందో రాదో, నేను చేసిందంతా వృధా అయిపోతుందేమో అని నేనైతే ఇది అనుకున్నాను. ఇది నా లక్కీ నంబర్గా వచ్చింది. మొత్తం మీద అయితే నా అన్నీ కూడా కలిసి వచ్చి ఉన్నాయి.
మన వెహికల్ నెంబర్ ఇటు ఉంది last
చాలా అంటే చాలా thanks.
one zero vehicle number last.
Ten నా డేట్ ఆఫ్ బర్త్, అన్నీ కూడా ఉన్నాయి. బర్త్డే డేట్ అన్నీ కూడా లక్కీ నంబర్లో అయితే వచ్చింది. చాలా అంటే చాలా thanks. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నా ఛానల్ని. నాకైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే అందరు సపోర్ట్ చాలా సపోర్ట్ చేశారు. ముఖ్యంగా మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అయితే, తను అయితే విలేజ్ లో ఉంటారు. వాళ్ళు వాళ్ళు విలేజ్ లో అక్కడ ఏమైనా సన్నివేశాలు జరిగినా, ఏమన్నా పొలం కాడికి వెళ్ళినా, అక్కడ మంచిగా కనిపించినా గానీ, అగ్రికల్చర్ వీడియోస్, పొలంలో మంచి మంచి చెట్లు ఉన్నా ఏమున్నా కానీ తను వీడియో తీసి ఫస్ట్ అయితే నాకు షేర్ చేసేస్తాడు. వాళ్ళకి ఛానల్ వాళ్ళు కూడా పెట్టుకొని ఉన్నా కానీ వాళ్ళ దాంట్లో వాడుకోకుండా నా కోసం అయితే పంపిస్తాడు. నన్ను చూసి ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నాకైతే వాళ్ళ సపోర్ట్ అయితే ఎప్పటికీ ఉంటుంది. ఇలాగే మీరు కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. మరెన్నో వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను నేను. చాలా thanks అండి. త్వరలో నేను ఇంత హ్యాపీనెస్ లో ఉన్నాను కాబట్టి ఒక చిన్న గివ్ అవే స్టార్ట్ అయితే చేయాలనుకుంటున్నాను. చిన్నదే, పెద్దదేం కాదు. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్. ఇంకెవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొంచెం జాలి తలిస్తే జాయిన్ బటన్లో జాయిన్ కండి. ఇలాంటి మంచి మంచి ఇంకా ఎన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే మీ ముందుకు చేసి తీసుకొస్తాను. మిమ్మల్ని అందరిని ఎంటర్టైన్ చేస్తాను. ప్లీజ్ ఇప్పటివరకు నన్ను వాచ్ చేసినందుకు, ఈ వీడియోని అందరికీ చూసినందుకు, ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ thank you so much. Bye చెప్పు.
అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈమెకు నేను సపోర్టే కాదు, నాకన్నా ఎక్కువ మీరు. నేను ఓన్లీ మోటివేషనే చేశాను. మీ సపోర్ట్ వల్ల ఆమె ఇంత సక్సెస్ అయ్యిందని నేను అనుకుంటున్నాను. మీరు లేకపోతే ఈమె సక్సెస్ కారణం అయితే వేరే కాదు, బట్ మీ వల్లనే మీ ఈ స్థాయికి రావడం. నేను జస్ట్ చేసుకో నీ ఇష్టము అని అన్నాను, బట్ ఆమె సక్సెస్ అయితే అయ్యిందనే నేను నమ్ముతున్నాను. బట్ అది మీ వల్లనే కాబట్టి ఇలాగనే ఈమెకు సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇట్లా మీకు సపోర్ట్ అంటే నా వైపు ఇట్లా ఉంటుంది, బట్ నా వైపు ఏంటంటే ఓన్లీ నువ్వు మంచిగా ఉండాలనవే. బట్ మీ సపోర్ట్ ఎప్పుడు ఎల్లకాలం ఈమె మీద ఉంటుందని నమ్ముతూ ధన్యవాదాలు.
Bye bye.
Bye, thank you.